హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. Teenage girls colour ఇంప్రూవ్మెంట్కి ఏవేవో క్రీమ్స్ వాడుతూ ఉంటారు. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా మన వంటగదిలో దొరికే వాటితోనే ఈ చిట్టి చిట్కాని ట్రై చేసి చూద్దాం. అది ఎలాగంటే, 10 లేదా 12 బాదం పప్పు 2-3 గంటల ముందు నానపెట్టి, నానిన బాదం పప్పు పై పొట్టు తీసి పక్కన పెట్టి, గసగసాలు 2 స్పూన్స్, 4 లేదా 5 కుంకుమ పువ్వు రెమ్మలు వేసి ఈ మూడింటిని పచ్చిపాలతో నూరి మెత్తని పేస్ట్లా చేసి ఫేస్కి అప్లై చేస్తే, ఇలా 3 నెలలు చేస్తే కలర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.